పేరండి?
నా పేరు మేకల కీర్తి హర్షకిరణ్.
ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా బీజేపీ గెలిస్తేనే ప్రజలకి మేలు జరుగుతుంది అనుకుంటాం. ఎందుకంటే మనం చూసినాము 10 years నుంచి ఇక్కడ టీఆర్ఎస్ ఉంది, వాళ్ళు ఏం చేయలేదు. మరి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అని ఇచ్చిండ్రు, అవే ఇప్పటివరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మళ్ళీ వాళ్ళు గెలిచినా కూడా వేస్ట్, ఎందుకంటే ముఖ్యమంత్రి ఉండే ఏం చేయలేకపోతున్నాడు. మరి ఇక కొత్తగా ఎమ్మెల్యే గెలిచి చేసేది ఏమున్నది? కాబట్టి ఇక్కడ బీజేపీ గెలిస్తే మనకేమైనా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటాం. ఎందుకంటే 10 years నుంచి చూసినాము, మనకి ఇక్కడ ఎంపీ కిషన్ అన్న ఫండ్స్ తోటి చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయినాయి. సో ఇక్కడ ఎమ్మెల్యే కూడా గెలిస్తే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
బీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే వాళ్ళు క్యాండిడేట్ డిసైడ్ చేసుకోవడానికి ఇంత టైం పట్టింది, ఇంకా డెవలప్మెంట్ మరి చేస్తారా చేయరా అని ఒక మాట అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
బీజేపీలో క్యాండిడేట్ అన్నది పార్టీ ఇష్టము, ఎప్పుడైనా వాళ్ళు డిక్లేర్ చేస్తారు. కానీ బీజేపీ ఫోకస్ చేసేది డెవలప్మెంట్ పైన.
ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనం యూసఫ్గూడ కానీ ఎర్రగడ్డ కానీ మొత్తం ఎప్పుడు వర్షాకాలంలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. జనాలు ఏమంటున్నారంటే ఏ నాయకుడు వచ్చినా ఎవరు పట్టించుకోరు, 10 ఏళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా మమ్మల్ని పట్టించుకోలేరు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నా పట్టించుకోలేరు అంటున్నారు. మరి ఒకవేళ బీజేపీ వాళ్ళు గెలిస్తే పట్టించుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అన్న, ఇప్పుడు అవకాశం వస్తేనే కదన్న బీజేపీ పార్టీ అయినా ఏదైనా అభివృద్ధి చేయగలుగుతుంది. ఇప్పటివరకు ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచిందే లేదు. గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నంత, వాళ్ళకి అయిన దానికంటే ఎక్కువనే. ఎందుకంటే ఇప్పుడు మన కేంద్రంలో కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఎంపీ, ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ. మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే కూడా గెలిస్తే వీలైనంత డెవలప్మెంట్ చేస్తారు.
సో జూబ్లీహిల్స్లో గెలిచేది మాత్రం
పక్కా బీజేపీయే 100%. ఎందుకంటే పబ్లిక్ సపోర్ట్ అన్నది ఉన్నది. పబ్లిక్ ఆల్రెడీ బీఆర్ఎస్ తోని ఫెడప్ అయిపోయి ఉన్నారు. ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ తోని కూడా ఫెడప్ అయిపోయి ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఈసారి బీజేపీకి మద్దతు ఇచ్చి బీజేపీని గెలిపిద్దాము, జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేసుకుందాము అన్న ఆలోచనలో పబ్లిక్ ఉన్నారు. 100% గెలిచేది ఇక్కడ బీజేపీ పార్టీయే.